Welcome to Mee T V. నేను మీ మౌనిక. ఈ రోజు అయితే మనం కల్వకుర్తి పట్టణంలోని NOVICE స్కూల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ శ్రీనివాస రామానుజన్ బర్త్డే సందర్భంగా మ్యాథమెటిక్స్ డేని పురస్కరించుకొని అంగరంగ వైభవంగా మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ డేని అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ పిల్లలు అయితే చాలా యాక్టివిటీస్ చేసి మ్యాథ్స్ మ్యాథ్స్ అంటే ఏంది అసలు అనేటట్లు చూపిస్తున్నారు. ఇక్కడ గణిత శాస్త్రవేత్త ఎంత గొప్ప వ్యక్తి అయినా మన సార్ శ్రీనివాస రామానుజన్ బర్త్డేస్ ని పురస్కరించుకొని ఇక్కడైతే పిల్లలు చాలా మంచిగా ఆటలతోటి పాటలతోటి మ్యాథ్స్ ని అసలు ఎలా చదవాలి, మ్యాథ్స్ రాకపోతే ఎలా అనేసి ఇక్కడ మ్యాథ్స్ సార్ అయితే ప్రతిదీ చూపిస్తున్నారు. సో ఒక్కసారి పిల్లలు ఎటువంటి యాక్టివిటీస్ చేస్తారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. వచ్చేయండి.
Three. Three ones are three. Three twos are six. Three, three. My name is number one. Sin square theta plus cos square theta is equal to one beta. Then cos square theta.
కింద ఒకటి వేసుకుంటే అయిపోతుంది. అయిపోయింది.
చూసారు కదండి, మ్యాథ్స్ డేని పురస్కరించుకొని పిల్లలు అయితే చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేశారు. అసలు అవి చాలా కలర్ఫుల్ గా అనిపిస్తున్నాయి. అసలు ఎడిషన్స్ కానీ సబ్ట్రాక్షన్స్ కానీ ప్రతి ఒక్కటి డ్రాయింగ్ అన్ని వేసి సింబల్స్ అన్ని మనకు చూపిస్తున్నారు. క్లాక్స్ కానీ చిన్న చిన్న బాటిల్స్ మీద ప్లస్ మ్యాచ్ బాక్స్ తోటి ప్రతి ఒక్కటి ప్రాజెక్ట్స్ అయితే చాలా మంచిగా చేస్తున్నారు. చాలా మంచిగా చేస్తారు. ఒక్కసారి మీరే చూడండి.
మీరు ఏం చేశారు ఈరోజు ప్రాజెక్ట్? నెంబర్ పార్క్ చేశారా? ఇదంతా మీరే డిజైన్ చేశారా? ప్రాజెక్ట్ ఎలా అనిపిస్తుంది? ఇవన్నీ ఏంటివి?
Shapes and triangle.
Okay, ఈ షేప్స్ ఏంటివి? What is this? ఇది Okay, ఇది
Triangle. Rectangle.
Okay.
Okay, చెప్పు.
చూసారు కదండి, పిల్లలు అయితే మంచి మంచి ప్రాజెక్ట్స్ చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల బ్రెయిన్ షార్ప్ అవుతుందని స్టూడెంట్స్ అయితే చెప్తున్నారు. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్క స్కూల్స్ లో పెట్టి స్టూడెంట్స్ కి ఆ, ఈ స్పెషల్ డేస్ అంటే ఆ స్పెషల్ డేస్ ఏంటిది, ఆ స్పెషల్ అకేషన్స్ ఏంటిది అనేది ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల తెలుస్తుంటది. Thanks for watching.